Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి 8:28 అయింది. సో అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్నైతే భారతి ఫుల్ బట్టలు ఉతికేసింది అనమాట. ఉతికేసిన ఒక అర్ధగంట నుంచే ఫుల్ వాన. ఆ వాన దెబ్బకు మొత్తం అన్ని ఉతికేసిన చీరలు బట్టలు అన్నీ నానిపోయినాయి అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలుపెట్టి పొద్దున ఉతికి మళ్ళీ ఇట్లా ఆరేసింది అనమాట. సో మళ్ళీ వాన రాకుండా ఉంటే హ్యాపీ, లేదంటే భారతి ఇంకా ఫ్రస్ట్రేషన్ వస్తుందేమో. ఇట్లా ఆరేసి వచ్చింది, ఒక హాఫ్ అన్ అవర్ లోపల వాన వచ్చింది ఫ్రెండ్స్, మొత్తం నానిపోయినాయి మళ్ళీ. సో మళ్ళీ అవన్నీ పొద్దున్న లేచి మళ్ళీ ఉతికి మళ్ళీ ఆరేసింది అనమాట. సో చూడాలి మరి ఇవాళ వాన వస్తుందా లేదా. సో చూడాలి మరి ఇవాళ ఆరుతాయా లేకపోతే మళ్ళీ వాన వచ్చిన ఆరుతాయా. సో మా ఇంట్లో అయితే ఈరోజు చికెన్ చేస్తుంది ఫ్రెండ్స్ భారతి. అప్పుడే అన్నీ కలిపి పెట్టింది చూడండి ఇక.
కారం ఉప్పు పసుపు వేసి పెట్టాను అనమాట. ఇంకా ఏమినా చాలా రోజులైంది నేను కూడా చికెన్ తినక, అందుకోసమనే ఇంకా మా అత్త తీసుకొని వచ్చేది చికెన్ని.
చెప్పాలా,
తర్వాత గ్యాస్ అయితే అంటించానే, ఉల్లిగడ్డ టమాటా పండు తిరువాత ఇస్తామండి. నిసి మా నిసి పాప ఒకటే ఉన్నది, మా ఐర తల్లి ఇంకా ఆడే ఉన్నదన్నమాట ఇంటికాడ, మా అమ్మోళ్ళ ఇంటికాడ. నిన్ను పోయింటే వద్దులే పాప, రేపు ఇంకా కొంచెం పని ఉన్నది ఇంటికాడే ఉంటాను నేను, పనికే చేనులో పని ఓన్లే పాప ఉన్నానని. ఈ పాప అల్లతుంది కదా అని తోలుకొని వస్తుంది. ఐర పాప ఆడే మా అమ్మద్దు ఉండేది. ఆ పాపని ఇడిచి వచ్చిన దానికి అసలు వినోద్ ఎంత బాధపడుతున్నాడు. ఇంటి ఆడ ఏమనుకుడు ఇంటికొచ్చి ఎట్టి ఇడిచి వస్తావు నువ్వు పాపని, వస్తాననే వస్తాననే అనుకోసానని పట్టుకున్నాడు నన్ను.
మరి పాప నన్ను వస్తాననే మీ
వస్తాననేది కరెక్టే, మా అమ్మ కూడా పని పోతుంది, ఇంటికాడ ఉంటుంది కాబట్టి వస్తాంత పట్టుకుంటుంది అని అంతే. గదింత దానికి అస్సలు నువ్వు ఇదే మాట ఆడ ఇంటి దగ్గర మన సంగ ఎత్తుకొని వస్తుంటే ఆడ సైలెంట్ ఉండి ఇంటికి వచ్చినా చూపిస్తాడు తన రియాక్షన్.
నాకైతే పిచ్చి ఆకలి అవుతున్నారు ఫ్రెండ్స్. ఆ మసాలా కలిపేటప్పటి నుంచి ఎప్పుడు చేస్తుందా అని చూస్తున్నాను.
అయిపోయి చేసుకొని
అది కలిపి ఎంతసేపే, ఒక అర్ధ గంట పైన 40 నిమిషాలు అయినేమో, అర్ధ గంట కనీసం.
అయిపోయింది.
చూడాలి ఎట్లుంటుందో.
మా అమ్మ ఇట్లా చేసేది వినదు. ఫస్ట్ అన్ని కలిపి ఉప్పు కారం పసుపు కలిపి చికెన్ లెక్క వేసి ఇట్లా పెడుతుంది అనమాట. ఎంత వంటనే చక్కనే అవుతుంది కానీ అర్ధ కేజీ చికెన్ కానీ బువ్వ వండాను అప్పుడే.
అవునా అమ్మయ్యా.
మరి బువ్వ వండాను, బువ్వ ఇదైతే లేట్ అవుతుందిలే, ఫస్ట్ బువ్వ వండుద్ది. సామాన్లు బట్టలు అవన్నీ ఉతికిన తలకల ఈ టైం అవుతుంది.
ఆహా. ఇంకా దూరం ఉండవు, టమాట్లా నీళ్ళు ఉంటాయి.
మూత మూసితే చక్కన మగ్గుతుంది.
నువ్వు గంట ఆడబెట్టే చూడా.
ఈడ ఏం కాదు ఇంక.
ఏం కదా?
ఏం కాదు.
ఓకే, ఏం కదంటే ఓకే.
వంట చేసి చెప్పకూడదు, నాకు తెలుసు కాబట్టి.
సరేలే.
ఒకసారి చేసేది లేదు కానీ చేసిన దానికి అవేటివి కామెంటరీ ఇస్తుంటావు.
టైం చూడు ఎంత అయిందా, 11:24.
వినోద్, నేనేమన్నా ఖాళీ ఉన్నానా?
ఊరు ఖాళీ లేంలే.
చూస్తున్నావు కదా వినోద్, నువ్వు ఖాళీ లేవు, నేను ఖాళీ లేను, ఇద్దరు ఖాళీ లేకపోవడం కడుపులు ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు మాకు పని ఎక్కువైంది. ఎంత పని అయినా సరే ఇట్లనే చేసుకుంటూ పోవాలా.
ఏం లేదు ఫ్రెండ్స్, పని ఉండాల్సిందే, పని ఉంటేనే.
పని ఉంటేనే మనిషికి వేరే ఆలోచన ఉండదు, వేరే దారి కూడా ఉండదు అనమాట. పని చేసుకున్నల్లా పని చేసుకున్నల్లా ఇదే ఆలోచన ఉంటుంది.
బాగానే.
మా ఇంట్లో పని, పిల్లల్ని చూసుకొని చాలా సంతోషంగా ఉన్నది. 2 రోజులైంది బిజీ బిజీగా ఉన్నది జీవితము. పాపని ఎత్తుకొస్తాను ఉండు. నిసి ఇక్కడ మా చిన్న నిచ్చి తల్లి అయితే ఊరికే ఉండే, ఎత్తుకొని వద్దు కదా నిన్ను కదా. అయ్యి చిన్ని మమ్మీ నిసి ఫోన్ చేసిన పొద్దున మా పాప, ఐరా పాప, హలో అమ్మా హలో అమ్మా అని. తర్వాత బాండవమ్మ బూ తింటివే అంటే తింటి పప్పు పప్పు బూ తింటే అనకేసి అని చెప్తుంది. తర్వాతకి పాపని తీసుకొని రా అంటున్నది నన్ను. పాప ఇద్దరు ఉండరు కదా ఆడే, మా అమ్మని అడుగుతుందంట, మా అవ్వ పాప పాప అనకేసి అని అడిగినంట.
పాప.
నా పాప ఉండి ఆడ పోయేదిలా పాప అనకేసి అని చెప్తే ఊర్లో ఉండదు అమ్మద్దంటే కూడా ఫోన్ చేసి అమ్మ పాపని తే అంటది. యాడికి తేవాలంటే వీటికి బుమ్ బుమ్ దా అంటది మరి నన్ను.
దీది కెమెరా తెలుసు. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే రెడీ చేసింది భారతి. ఇగో చికెన్,
రావినది ఆకలి.
పిచ్చి ఆకలి అవుతున్నది.
హాయ్ అండి అందరికీ. ఇంక ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి సాయంత్రం అయిందనమాట. అసలుకి ఈరోజు గుర్తే లేదు మాకి, పాపకు అక్కత్రేసి 5వ రోజు అనమాట. ఈరోజు అయితే పుట్టెంటుకలు అయితే తీపియాల. ఇంకా మా అత్త ఇప్పుడు తీసుకొని పోతున్నది పాపని, గుండు చేయించుకొని వస్తుంది అబ్బా. అట్లనే వచ్చేసి గ్లోరీ కూడా వచ్చేదనమాట ఈరోజు. ఇంకా మొత్తానికైతే నర్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని అయితే తిరిగి మన ఊరికైతే వచ్చింది, మన దగ్గరే ఉంటుంది అనమాట. ఇంకా పాపకైతే గుండు చేయించుకోవడానికి ఇంకా మా అత్త అయితే మాత్రానికి పాపకు పుట్టెంటుకలు తీపించుకోవడానికి అయితే పోతున్నది అనమాట. సడన్గా తెలిసేది పాపము.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు టైం వచ్చేసి 6:49 అయిందనమాట. సో పొద్దున్న జస్ట్ అన్నం తిని కాటుకోటి ఉంటుంది, కట్ చేస్తే సాయంత్రము టైం 6:30 అయిందనమాట. సో ఇంతసేపు అసలు మాకు అసలు ఫుల్ పని ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఈరోజే కదా మనము అదే ఆ శారీ వీడియోస్ పెట్టాం కదా, సో దానికి సంబంధించి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు అనమాట. ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు చేస్తున్నారు, కొంతమంది కంగ్రాచులేషన్ చేయడానికి చేస్తున్నారు ఫుల్. అందులో వచ్చి మాకు ఫస్ట్ టైం కదా అడ్రస్ సరిగ్గా రాసుకోవడము, పదే పదే అన్ని మళ్ళీ కాల్ చేసి అడగడము, పిన్ కోడ్ ఇట్లాంటివన్నీ. సో ఈ టైం అయ్యి ఫ్రెండ్స్ అన్నీ అయిపోతాయి. సో ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్ మాదైతే. ఇంకా పాపకి
మర్చిపోయాము, లేదంటే పొద్దునే తీపిస్తుండే పుట్టెంటుకలు. రేపు అనుకునేమో అసలు సడన్ గా సాయంత్రం రోజు ఐదో రోజు అని మర్చిపోయామన్నమాట.
వెంట్రుకలు తీపించిన తర్వాత 5 రోజులకి
ఐదో రోజు
చేపించుకొస్తాం.
కటింగ్ చేపియాల.
కటింగ్ కాదు, పుట్టెంటుకలు
సో పుట్టెంట్రుకలు
బోడిగుండు
తీపియాల, గుండు.
తీపియాలి, బోడిగుండు.
బోడిగుండు చేపించుకొని వస్తాం అప్పుడు మిస్సి కీర్తనకి.
నిసి బాయ్ Bye bye bye.
పోండి.
నిసి ఎట్లా డోగలుతుండేనా? పుట్టెంటుకలు పోతాయి పొద్దు పాపం పాపం. నవ్వుతుంది పిల్లగా.
ఏడుస్తారేమో భారతి పోయింటే నువ్వు
పోయొచ్చునా?
పో
ఏడుస్తారు, అది పెట్టే లోపల ప్రైజ్ అక్కే ఆ రకం దమ్లాడతారు.
పో.
నేను కూడా పోతున్నాను, పాప ఏడుస్తుంది మనకశానని అత్త నేను పాపను తోలుకొని అయితే పోయేస్తాం. పోతుంది చక్కని పోతావా
మరి మా అవుతుందిరా.
నిసి? ఓ నిసి, ఈ పుట్టెంటుకలు తీసేస్తున్నారు కుక్కనికి. చిన్ని మమ్మీ నిసి యాడికి చెప్పు మరి,
నీ చెప్పు.
చెప్పు మరి. నిసి
A few moments later.
మా పాపకు పుట్టెంటుకలు అయితే తీపిచ్చామన్నమాట. అసలుకి ఇంత సైలెంట్ ఉండదు ఐరా పాప అయితే.
అమ్మా ప్రైజ్ ఏమన్నా ఏడుస్తుండ్రా?
అసలు చిన్న పాప అసలు ఏడుస్తుందని నేను వస్తుంది, కాకపోతే అసలు ఏమేమి ఏడ్చలేదు పాప. ఎంత సైలెంట్ గుండు చేయించుకునేదే, చూసుకుంటున్నది అట్లా అద్దంలోన.
అదంలో చూసుకుంటు. ఏయ్ ఏంపే ఇడిపక్క
నిసి నిసి ఓ నిసి, ఎంత సైలెంట్ ఉన్నావు కదా కుక్క నువ్వు. మమ్మీ నవ్వుతుంది.
నవ్వుతారు.
మేలమ్మ మా చిన్ని పాప అయితే అసలు ఏడిచే ఏడ్చుకుంటూ బాగా కట్టి గుండు చేయించుకునే. ఏ పాపకి పుట్టెంటుకలు తీపిచ్చింది చూడు ఎట్టదిగా.
రారా గుండు రారా.
దాంట్లో పాటలు పెట్టారా?
అసలు ఏం ఏడ్చలేదు చూడే.
కుర్జీ మీద
అవునా
ఆహా, ఊకి చేయించుకునే.
ఐరమ్మ ప్రైజ్ అక్క ఏమన్నా ఏడిచిండ్రా?
అసలు ఏం ఏడ్చలేదు చూడే.
అవునా, ఏడుస్తుందని భారతి
పాటలు
ఉమ్.
పాటలు పెట్టిండ్రి, కుర్చీలు పెట్టిండ్రి అద్దంలోనగా ఎంటకలు ఇట్లా అలవడుంటే.
అద్దంలోనా ఆడ అద్దాలు ఉంటాయి కదా, అద్దం చూసుకుంటది.
ఈ బాబు ఉన్నట్లేదు, పట్టు పట్టుకో పట్టుకో పట్టుకో. సో ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి 7:56 అయిందనమాట. సో గ్లోరీ అయితే సడన్గా వచ్చేసింది. అసలు నాకైతే తెలియదు, మా ఈ పనిలో పడి ఉన్నాము, మాకు అసలు తెలియదు గ్లోరీ వచ్చింది. సో సడన్గా అయితే వచ్చిందనమాట. ఇంకోటి హ్యాపీ హ్యాపీ విషయం ఏంటంటే, ఏ పనికైతే వెళ్ళిందో అదే నర్సింగ్ చేయడానికైతే వేయింది కదా.
అప్రెంటిషిప్ నర్సింగ్ చేయనీకి అయితే కర్నూలు పోయిండే కదా, ఇంకా ఆ పని అయితే మాత్రానికి పూర్తయి తిరిగి మన ఇంటికే వచ్చిందనమాట.
అంటే మాకు తెలియదు ఎప్పుడు.
నేను 5 అప్పుడు కూడా అడిగితే గ్లోరీ ఇంకా ఎన్ని వద్దులు ఉంటుంది గ్లోరీ అనుకేసానంటే ఉంటుందండి ఇంకా 2 నెలలు అనుకేసాను. గ్లోరీ పోయి 15 దినాలు ఒకటి అయ్యేది అంతే. ఇంకా ఒకేసారి సర్టిఫికేట్ తీసుకొని వచ్చేది అనమాట. ఎంత ఆశ్చర్యం పడేది మేమైతే. ఏం గ్లోరీ మొన్న అయితే ఇంకా 2 నెలలు ఉండదని చెప్తావు కదా అంటే అయిపోయి వదిన అవన్నీ లెక్కేస్తే ఇంకా అన్ని ప్రజెంట్లు ఉండే అనమాట. అందుకోసమని పంపించారు. ఇంకా సర్టిఫికేట్ తీసుకొని వచ్చేది గ్లోరీ ఇంకా నర్సింగ్ చేసినట్లు.
సో మొత్తానికైతే గ్లోరీ కంప్లీట్ అయింది. చాలా హ్యాపీ ఫ్రెండ్స్. సడన్గా వచ్చింటే ఏమో అని మాకు కొంచెం కంగారు పడుతుంది కానీ సో నిజంగా చాలా హ్యాపీ నేనైతే. అండ్ కాబట్టి గ్లోరీకి మన దగ్గర చీరలు ఉన్నాయి కదా, చాలా రకాల చీరలు, దాంట్లో మరి ఏ చీర తీసుకుంటుందో నేనైతే కొన్ని అనుకున్నాను, ఒకటే అనుకున్నానే, కానీ భారతీయ సెలక్షన్స్ పెట్టేది కొన్ని, దాంట్లో ఏదైనా తీసుకున్నాను. చూద్దాం ఏది తీసుకుంటుందో మరి. సో పదండి.
మా గ్లోరీ అయితే అవతలే ఉన్నది. మేమైతే చెప్పలేము సీరియస్ అనుకేసారని. పోదాం రా వినోద్ చూద్దాం. మా గ్లోరీ
చెప్తే మా అప్పుడు చెప్పలేదా చీర గిఫ్ట్ ఇస్తామని.
ఊక అట్లా అనుకుంటుంది. ఇప్పుడు నిజంగా తీసుకుపోతున్నాం కదా అందుకోసమనే.
సో the best చీరలు ఫ్రెండ్స్ నాకు అడిగితే వైలెట్ పా.
నాకు కూడా బాగా నచ్చాయి, గ్లోరీ కూడా నచ్చుతాయి. దీంట్లో ఏదో ఒకటి తన ఇష్టమో సెలెక్ట్ చేసుకుందిరా.
కాన్ ఉండే కెమెరా
కాదు వినోద్, ఒకటి గమనిస్తే మన ఇంటి ముందు ఇంత వెలుగున్నది, లైట్ వేసారు.
లైట్ సంతోషం.
ఏమో అసలు నేను అప్పటి నుండి చూస్తున్నాను, ఏమబ్బా ఈ లైట్ ఇంత వెలుగు వస్తుందని చూస్తే బయటకు వచ్చి చూస్తే కమ్మానికి కొత్త లైట్ వేసారు.
ఎప్పుడు పదనా పద్దనేలే మనము లోపల రాస్తున్నప్పుడు మాట్లాడుతుంటలేదా బయట.
ఏమో నాకు కూడా తెలీదు. ఆహాహా.
పా మా గుండు పాప ఏం చేస్తుంది? అరే గుండుడా, హే గుండు ఫెలో నిసే.
ఎగురులో
అవ్వమ్మ పనులు వస్తున్నాయి, మా పాపకు చాలా ఇబ్బంది పడుతున్నది ఫ్రెండ్స్. నా బంగారు తల్లి, నా బంగారు తల్లి.
బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు.
అదే
Take which one you want.
నాకు ఇప్పుడు ఏమొద్దు, మీరు ఒకటి అమ్మండి. ఇంకా నాకు ఇప్పుడు ఎప్పుడైనా ఇంకా ఎక్కువ తీసుకుంటాను కదా.
ఏ గ్లోరీ, మాకెంతో సంతోషకరమైన విషయం చెప్పేవే. నీకోసం ఏదన్నా నీకు నచ్చింది
ఏ ప్రిన్సీ పాపా నువ్వు ఇక్కడ రా, ఇక్కడ రా. సర్లే గ్లోరీ యాది తీసుకుంటావు తీసుకో.
నాకు యాదొద్దు, ఇంకా ఫ్యూచర్లో
తీసుకో గ్లోరీ.
ఏ ఏ ఏ
దండిగా అమ్మినప్పుడు అప్పుడు తీసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ అమ్మండి మరి.
ఫస్ట్ ఆడపిల్లలకి ఇస్తే మంచిది లేదు, తీసుకో.
నాకేమీ వద్దులే.
లేదు గ్లోరీ తీసుకో, తీసుకో, నీకు నచ్చింది తీసుకోగా.
తీసుకో, యాది కావాలా ఇన్ని మంచి మంచివి తెచ్చాంలే గ్లోరీ.
మంచివి అన్నీ.
ఇదైతే మట్టుకు ఒక గైడ్ చూడగా ఈడే కనొస్తుంది, ఇప్పుడు కనొస్తుంది. ఎట్లా తిప్పితే అట్లా కలర్లు మారుతుంది ఇది. హైలైట్ ఇంకా మరి మామూలు హైలైట్ కాదా, పిచ్చ పిచ్చ హైలైట్ అది.
నాకు ప్లేన్ చీరలే ఇష్టం కాబట్టి ఇదే సెలెక్ట్ చేసుకుంటా. ఇంకా
అవన్నీ చూడి, అవన్నీ చూసి ఆవో
చూసిలేదు వదిన వీడియోలో కట్టుకునేది కదా ఫస్ట్ ఫస్ట్ వీడియోలో ఆ మోడల్. ఇంకా వద్దులే వదిన, ఇంకా ఇదే ఉన్నలే.
ఉన్నా
అన్ని మంచివే సెట్, నాకు సెట్ అయ్యే కలర్లే తెచ్చారా. కాకపోతే నాకు ప్లేన్ చీరకు ఒకటేస్తాను.
యాటి పోతావు ప్రేమి?
నాను అవన్నీ తీసుకునే ముందే ఆ చీర తీసుకో గ్లోరక్కకి అంటే, ఎందుకంటే నాకు సూపర్ నచ్చింది అది.
ఓపెన్ చేస్తలే నాకే కదా ఇంకా.
నీకే కదా తీసి చూడలే మన సంగతి చూపిస్తాను నీకు.
నీకే
ఇంకా
నాకు ఇట్లా ప్లేన్ చీరలో ఇట్లా లేస్ వస్తే ఇంకా చాలా ఇష్టం.
కలర్ భలే మారుతుంది గ్లోరీ అది.
ఇంకా మొత్తం వచ్చేది చూడు గ్లోరీగా, క్లాత్ సూపర్ ఇంకా మొత్తంగా.
బాగుంది క్లాత్ కూడా. మొన్నసారి ఏమో మా ఇంటి పక్క అక్క అమ్ముతుంటే అప్పుడు భారతదిని ఒక చీర, ప్లేన్ చీర, ప్రేమలో వదిన ఒక చీర కొనుక్కుంటుంది. కాకపోతే అది క్లాత్ వేరు, ఇది ఒక రకం అనమాట. సాఫ్ట్ బాగుంది.
ఇట్లాంటి వాళ్ళకి ఎక్సలెంట్ ఉంటుంది అనమాట.
నన్ను చెప్పానని తీసుకుంటావు, నీకు నచ్చి తీసుకుంటావు గ్లోరీ ఆ చీర?
లేదు వదినకి చెప్పేదాను కదా నాకు ఇష్టం ప్లేన్ చీరలు అంటే, కానీ ఇది ఇంత సాఫ్ట్ ఉంటుందని అనుకోలేదనమాట. దీంట్లో నుంచి తీసినాక
అమ్మో క్లాత్ పట్టి పట్టి చూస్తుంటే అన్నీ తెచ్చేటప్పుడు ఏ ఇదొద్దు, ఇది క్లాత్ బాగాలేదు,
చూడాలి అన్న, ఎందుకంటే మనం అది నమ్మినా అంత
మరి
అదొద్దు, అది క్లాత్ బాగాలేదు
మంచిగా
తీసుకుంటారు గ్లోరీగా, బాగున్నది
అంటుంటే
ఇది కింద లేస్ ఇట్లా
గ్లోరీ. కింద అంతా
ప్రైజ్ రామా. ఓకే మొత్తానికి అయితే కనుక గ్లో
బాగుంది నాకు ఈ కలర్
బాగా ఒప్పేది గ్లోరీ,
సూపర్ ఉండదు చీర.
బాగా పెద్దగా వచ్చేది చూడు, బాగాలే ఉన్నది.
షైనింగ్ క్లాత్
ఫాల్ వేయించుకుంటే బాగా కనిపిస్తుంది.
బాగుంటుంది.
ఫాల్ అంటే
అంటే ఈడ
ఈడ కొంచెం ఇట్లా చిన్న క్లాత్ కాటన్ తెస్తారనమాట.
వస్తుంది, నీకు తెలియలే, మాకు తెలుసు.
ఓకే ఓకే, నాకు తెలియదులేపా.
ఇంకోటి మా గ్లోరీ సడన్ గా వచ్చేదని చెప్తుంది కదా, ఏంటి గ్లోరీ ఇంత సడన్ గా మొత్తానికి బ్యాగ్లో తీసుకొని వస్తుంది ఇంకా?
లేదు అది ఇంకా ఆడే ఉండే. ఇంకా రిజిస్ట్రేషన్కి డేట్ ఇస్తారనమాట వాళ్ళు, విజయవాడకి మనం ఎప్పుడు పోవాలని.
యా మరి
1 మంత్ లోపే ఒకసారి పోయేస్తే కలర్ సెట్ జిరాక్స్, ఇప్పుడు సర్టిఫికేట్ ఇచ్చింది అన్ని జిరాక్స్ వాళ్ళకి విజయవాడలో పోయిస్తే వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారంట. మరి సెకండ్ సారి ఎప్పుడు రావాలనేది వాళ్ళే కాల్ చేసి పిలుస్తారంట, అప్పుడు పోవాలంట మనం.
మరి బట్టలు ఇంటికి పెట్టేస్తాడు, ఇంకా తెచ్చుకొస్తుంది మరి పోవాలా?
ఏమో తీసుకురాలేదు, పోవాలి ఇంకా
ఇంకేంటికి మరి?
అవన్నీ తీసుకొచ్చుకోవాలి బట్టలు అవన్నీ. ఇంకా మేడం వాళ్ళని ఎట్లా ప్రాసెస్ అని అడగాలి రిజిస్ట్రేషన్ అని.
అంతే అంతే అంతే.
నువ్వు కూడా.
Okay, anyway congratulations.
Thank you.